బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన నైన్ న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine News. డక్కిలి మండలం జే సీ ఎస్ మండల కన్వీనర్ చింతల శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో సంబరాన్ని అంటిన సంబరాలు జరుపుకుంటున్నారు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన డక్కిలి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల శాసనసభల జాబితాలో వెంకటగిరి నియోజకవర్గానికి నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించిన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ డక్కిలి మండలం పరిధిలోని ప్రతి గ్రామంలో టపాసులు కాల్చి స్వీట్లు పంచుకొని శుభాకాంక్షలు తెలుపుకున్న వైఎస్ఆర్సీపీ నాయకులు నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి శాసనసభలోకి పంపి దాని కొరకు తమ శాయశక్తులా కృషి చేస్తామని, నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి గెలుపు తథ్యమని, నేదురుమల్లి రామన్న గెలుపుని ఎవరు ఆపలేరని ముక్త కంఠంతో పలుకుతున్న డక్కిలి వైఎస్ఆర్సీపీ నాయకులు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, నారాయణ రెడ్డి, వేణు నాయుడు, మాజీ సర్పంచ్ వేణు నాగభూషణ్ రెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు శ్రీనివాసులు మాధవ్, లింగసముద్రం ఎంపీటీసీ కోటి డి వడ్డపల్లి ఎంపీటీసీ చెంచయ్య బాలకృష్ణ దేవుడు, వెల్లంపల్లి మచ్చల అశోక్ కుమార్, సర్వేపల్లి రత్నం, డక్కిలి శీనయ్య, మరలగుంట సుధాకర్ నాయుడు, పాలెం బండి రమేష్, మోపూర్ గోవర్ధన్ నాయుడు, కోటినాయుడు, లింగసముద్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జగన్, జై జగన్. కొంచెం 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 జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, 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 రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్.
నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం, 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 నేదురుమల్లి రామ్ కుమార్ నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం, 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 రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. రామ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.